హలో ఫ్రెండ్స్, నమస్తే. టాలీవుడ్ హీరో మంచు మనోజ్ గతేడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఏపీకి చెందిన భూమా మౌనికను పెళ్లాడారు. హైదరాబాద్లో మంచు లక్ష్మి నివాసంలో వీరిద్దరి వివాహ వేడుక ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి బంధువులు, సన్నిహితులు హాజరయ్యారు. ఇటీవలే ఈ జంట అభిమానులకు గుడ్ న్యూస్ కూడా చెప్పేసింది. త్వరలోనే మంచు మనోజ్ తండ్రి కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. తాజాగా ఈ జంట హైదరాబాద్లో జరిగిన వివాహానికి హాజరయ్యారు. అదే పెళ్లికి మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ కూడా వచ్చారు. ఈ సందర్భంగా పెళ్లిలో తన భార్య మౌనిక నమ్రతకు పరిచయం చేశారు మనోజ్. నమ్రత కూడా మౌనికను దగ్గరికి తీసుకుని మరీ అభినందించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా మంచు మనోజ్ ప్రస్తుతం ఓ టీవీ షో హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం అయితే మంచు మనోజ్ ఫ్యామిలీకి సంబంధించిన లేటెస్ట్ ఫోటోస్ సోషల్ మీడియాలో అభిమానులు బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ ఏంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.